అరవై ఏడు నుంచి ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా కేవలం ప్రపోజల్స్ మాత్రమే పట్టుకొని రైతులకు ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా గెజిట్ నోటిఫికేషన్లో ఉన్న భూములను మరియు గెజిట్ నోటిఫికేషన్లో లేని భూములను ఆక్రమించుకొని ట్రెంచులు కొట్టి కంట్రాక్టర్లకు భూములను కొంత కేటాయించి వివిధ రకాల చెట్లు పెట్టి డబ్బులు దండుకోవడానికి ఫారెస్ట్ అధికారులు పట్టా భూములను వాడుకుంటారు దీన్ని దీని విషయమే ఇంక గౌరవ ఎమ్మెల్యే గారు కడియంసేఆర్ దృష్టి సృష్టి క్లియర్ గారి దృష్టికి తీసుకెళ్లగానే రైతులందరినీ సమీకరించుకొని కలెక్టర్ గారి దగ్గరికి రెండు మూడు దఫాలు తీసుకెళ్లి పట్టా మరియు ఫారెస్ట్ అధికారుల మధ్యలో జాయింట్ సర్వే చేపించి ఈ మధ్యనే నోటిఫికేషన్లో లేని భూములను విడుదల చేయాలని కలెక్టర్ గారికి కడియంసేర్ గారు సూచించడం జరిగింది టీ జాయింట్ సర్వే దాదాపు మూడు నెలలు జాయింట్ సర్వే చేయించి మొత్తం దామెర ఎలకతుర్తి వేలేరు ఎర్రబెల్లి ఉప్పారం దేవునూరు నారాయణగిరి అన్ని గ్రామాల పరిధిలో ఏడీ గారితో సర్వే చేపించి జాయింట్ సర్వే విత్ ఫారెస్ట్ అధికారులతో సహా కలిపి సర్వే చేయించి నోటిఫికేషన్లో ఉన్న నంబర్లను అట్లనే ఉంచి నోటిఫికేషన్లో లేని నంబర్ నంబర్లను విడుదల చేయాలని తక్షణమే వెకెట్ చేయాలని ఈ మధ్యనే కలెక్టర్ గారు గౌరవ కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది అట్టి కలెక్టర్ గారి ఆదేశాలను కూడా బేఖాతరు చేసి ఎఫ్ఆర్ఓ భిక్షాపతి అనేవాడు ప్రతిపక్ష పార్టీలతో కుమ్మక్కై రైతుల భూములను కబ్జా చేయడానికి ఆల్రెడీ కబ్జా చేసిండు ఇంకా ఇక ముందు ఈ రైతుల భూములను కలెక్టర్ గారు విడుదల చేయకుండా ఆపడానికి వివిధ రకాల ఎత్తులు వేసుకుంటూ ప్రతిపక్ష పార్టీలకు చెప్పుకుంటూ వివిధ పేపర్లలో దాన్ని న్యూస్ పబ్లిషేషన్ హైలైటెడ్ చేసి మమ్మల్ని ఇబ్బంది నోటిఫికేషన్ నోటిఫికేషన్లో ఉన్న భూ లేని భూములనే ఇంత ఇబ్బంది పెడుతుంటే వీళ్ళు నోటిఫికేషన్లో ఉన్న భూములకు ఇంకా వీళ్ళు ఎన్నడు నష్టపరిహారం కట్టిస్తారు వీళ్ళు ఎన్నడు గ్రామ సభలు పెడతారు దాదాపు ముప్పై సంవత్సరాల కాల నుంచి వాళ్ళ ఆధీనంలో వచ్చుకొని మా రైతుల యొక్క జీవనోపాధిని దెబ్బతీస్తున్నారు వాళ్ళైతే ఉద్యోగాలు తీసుకుంటూ వాళ్ళు నెల నెల జీతం తీసుకుంటారు మరి వాళ్లకు జీతాలు రాకుండా ఇట్లనే ఊరుకుంటారా వాళ్ళకి జీతాలు రాకుండా అయితే ఊరుకోరు కదా మా మా యొక్క ప్రభు పట్టా ను మాకు రైతు రైతు బంధు పడుతుంది మాది పట్టాల్యాండ్స్ కేవలం గుట్టకు ఆనుకోనున్నంత మాత్రాన గుట్టకు ఆనుకోనున్నంత మాత్రాన అది ఫారెస్ట్ భూమి కాదు అసలు గుట్టనే ఇంతవరకు గెజిట్ నోటిఫికేషన్ కాలేదు అది ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం చేతుల్లోనే ఉన్నది అదేం కేంద్ర ప్రభుత్వం చేతులకి పోలేదు ఎలాంటి గెజిట్ నోటిఫికేషన్ లేకున్నా కేవలం ప్రపోజల్స్ని పట్టుకొని చుట్టుపక్కల ఉన్న రైతులను వేధించుకుంటూ ఎవరైనా కొన్ని పైసలు ఇస్తే వాళ్ళ భూములను రిలీజ్ చేయడం ఎవరన్నా డబ్బులు ఇవ్వకుంటే వాళ్ళని వేధించడం జరుగుతుంది వస్తారు రైతులు పెట్టిన అన్నం తింటారు సర్వేల కాడ కూర్చుంటారు సర్వే అయిపోగానే సంతకం పెట్టకుండా వెళ్ళిపోతారు వాళ్ళు ఈ ఇట్లా చేసుకుంటూ దాదాపు రైతులను ఇబ్బంది పెట్టుకుంటూ అనవసరంగా రైతుల కోసం పోరాడే కడియంసిఆర్ మీదకి కడియంసీఆర్ గారి మీదకి రెండు వేల ఎకరాలు మూడు వేల ఎకరాలు ఈ రోజులలో రెండు వేల ఎకరాలు కబ్జా చేసుకునేది ఎక్కడైనా ఉంటుందా అంత ఈజీగా రెండు వేల ఎకరాలు కబ్జా చేసుకోవడం అనేది ఉండదు అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు డాక్టర్ రాజే గారు మాట్లాడుకుంటా అవగాహన లేకుండా సరే తను సమగ్ర న్యాయ విచారణ జరపాలని ఈరోజు ఎక్కడో ప్రెస్ మీట్లో పెట్టడం జరిగింది మేము కూడా అదే కోరుకుంటున్నాం సమగ్ర న్యాయ విచారణ జరిపి పట్టాభూములను రిలీజ్ చేసి మా ఫారెస్ట్ భూమిని మీరు కూడా కాపాడండి దానికి మేము కూడా సంతోషపడతాం మా కడియం కడిఎంసీఆర్ గారు రైతుల పక్షాన పోరాడుతాడు మీకు చేత కాకుంటే సపరేట్గా ఊకోండి మేము తప్పు చేస్తే అప్పుడు నిలదీయండి నిజంగా నిలదీయండి కానీ ఏది ముందుకే అవగాహన లేకుండా వచ్చి ఇది ఇట్లా అట్లా ఒక్కరి మీద ఎవరో ఒక్కరి మీద పర్సనల్ గడ్జ్ పెట్టుకొని మమ్మల్ని మిగతా రైతులను పేద రైతులను ఇబ్బంది పెట్టడం సరికాదు ఇప్పటికైనా డాక్టర్ రాజయ్య గారు మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు మానుకొని రైతుల పక్షాన పోరాడండి మా భూములు కనుక కాకుంటే అవి మా భూములు కనుక కాకుంటే మేమే స్వచ్ఛందంగా వచ్చి మీరు ఎక్కడైనా శిక్ష చేస్తే దేనికైనా లొంగిపోవడానికి సిద్ధం ఎఫ్ఆర్ఓ భిక్షాపతిని వెంటనే సస్పెండ్ చేయాలి కలెక్టర్ ఆదేశాలను కూడా కలెక్టర్ కలెక్టర్ ఆదేశాలను కూడా పట్టించుకోకుండా ఒక ఆయన ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడా లేకుంటే రౌడీజం చేస్తున్నాడా అర్థం కాకుండా ఉన్నది వాళ్ళ వ్యవహార తీరు కానీ ఈ పోలీసులు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ వాళ్ళు లొల్లి కాకుండా పోలీసు వాళ్ళు వచ్చి లొల్లి కాకుండా ఆపిరి తప్పించి ఆయన ఏదో పేపర్ల పోలీసు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు సహకరిస్తలేరు అంటే రైతుల కోసం రైతుల పక్షాన పోరాడాలి కానీ ప్రతిపక్ష పార్టీలు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులు మంచోళ్ళు రైతులు చెడ్డోళ్ళు లెక్క వ్యవహరిస్తున్నారు డాక్టర్ గౌరవ రాజయ్య గారు ఎక్స్ఎమ్మెల్యే గారు కాబట్టి ఇప్పటికైనా ఇలాంటివి మానుకొని రైతుల పక్షాన పోరాడండి మాది ఏమన్నా తప్పు ఉండేది ఉంటే నిలదీయండి దానికి సర్వం